అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మిక్సీకి ఓవర్ సౌండ్ ఎందుకు వస్తుంది అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. చాలా మిక్సీలు ఎక్కువ సౌండ్ను ప్రొవైడ్ చేస్తాయి. మరి దానికి గల కారణాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ మిక్సీకి బాటమ్ రబ్బర్స్ లేవు. బాటమ్ రబ్బర్స్ లేకపోతే ఉన్న సౌండ్ కంటే కొంచెం ఎక్కువ సౌండ్ వస్తుంది. ఈ మిక్సీకి బాటమ్ రబ్బర్స్ ఉన్నవి. అలా ఉండటం వల్ల సౌండు తగ్గి వస్తుంది. కంపల్సరీ మిక్సీకి బాటమ్ రబ్బర్స్ సరిగా ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ లేకపోతే దగ్గరలో ఉన్న electrical షాపులలో దొరుకుతవి. లేదు అంటే రబ్బర్ షీట్ ఒకటి పూర్తిగా ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది, సౌండ్ తగ్గుద్ది. చూడండి, ఈ మిక్సీ కదలట్లేదు, ఆ మిక్సీ అటు ఇటు జరుగుతున్నది. అదే రబ్బర్ బుష్లు ఉంటే మిక్సీ కదలకుండా ఉంటుంది. ప్రధాన కారణం మిక్సీ బాటమ్ రబ్బరు లేకపోవడమే. కంపల్సరీ బాటమ్ రబ్బర్స్ సరిగా ఉండాలి, అప్పుడు మాత్రమే మిక్సీ సౌండ్ తగ్గుద్ది. ఇప్పుడు జరగట్లేదు చూడండి మిక్సీ, ఇంతకుముందు జరిగింది అటు ఇటు, ఇప్పుడు ఈ మిక్సీ జరగట్లేదు. అంటే స్టిఫ్ట్గా కూర్చున్నది కాబట్టి సౌండ్ స్మూత్గా ఉంటుంది. ఇంకొక ప్రాబ్లం ఫ్రెండ్స్, మిక్సీ ఏదైనా చట్నీ పట్టేటప్పుడు జారుకు బుష్ కానీ సాఫ్ట్ కానీ ఫెయిల్యూర్ అయి ఉండకూడదు, లూజు ఉండకూడదు. చాలామంది తొందర రిపేర్ చేయించక అది జారు సాఫ్ట్ లేదా బుష్ లూజ్ ఉంటుంది. ఆ లూజ్ ఉండటం వల్ల నార్మల్ సౌండ్ కంటే అధిక సౌండ్ మిక్సీ ప్రొవైడ్ చేస్తుంది. కంపల్సరీ జారుకు బుష్ కానీ సాఫ్ట్ కానీ పోతే దగ్గరలో ఉన్న electrical షాప్కు వెళ్ళి సెట్ చేయించుకోవాలి. లేదా జార్ను క్రాస్ కూర్చోబెట్టిన సెట్ క్రాస్ సెట్ చేసినా కానీ సౌండ్ వస్తుంది. ఇంకొక ప్రాబ్లం, జార్లో ఉన్నటువంటి బ్లేడ్ ప్రాబ్లం ఉంటుంది. బ్లేడు స్మూత్గా లేకపోతే, షార్ప్గా లేకపోతే మిక్సీ సౌండ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఓల్డ్ జార్ అయితే కొత్త బ్లేడు సెట్ చేయించుకోవడం బెటరు.
ఇది ఎక్కువ సౌండ్ రావడానికి ఒక ప్రాబ్లమే. మిక్సీ లోపల మోటార్ ఉంటుంది. ఆ మోటార్కు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటవి. చూడండి, ఇది వెంటిలేటర్ ఫ్యాను నేను తిప్పుతున్నది. వెంటిలేటర్ ఫ్యాను సరిగా కూర్చోక సైడ్కు తగలటం కానీ లేదా కంప్లీట్ లూజ్ ఉండటం కానీ జరిగితే మిక్సీ రన్నింగ్ సమయంలో ఎక్కువ సౌండ్ను ప్రొవైడ్ చేస్తుంది. మిక్సీ సాఫ్ట్ కానీ అక్కడ ఉన్నటువంటి బుష్ కానీ ఒకవేళ లూజ్ ఉన్నా కానీ మిక్సీ ఎక్కువ సౌండ్ను ప్రొవైడ్ చేస్తుంది. ఇంకొకటి కార్బన్స్ ఉంటవి దీనికి రెండు. ఆ రెండు కార్బన్స్ కూడా అంటే స్ప్రింగ్ యాక్షన్ ఉండాలి. స్ప్రింగ్ యాక్షన్ లేకుండా కనుక అలాగే పట్టుకొని ఉంటే టైట్గా సౌండ్ ఎక్కువ అవుతుంది. ఇంకోటి నేను తిప్పుతున్నది లోపల ఆర్మేచర్ ఉంటుంది. ఎప్పుడైనా రిపేరింగ్ చేసి మళ్ళీ సెట్ చేసేటప్పుడు లోపల ఉన్నటువంటి ఆర్మేచరు బెండింగ్ ఉంటే మిక్సీ రన్నింగ్లో సౌండ్ బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మోటార్కు ఉన్నటువంటి ప్రాబ్లము అదే, చాలా టైట్గా తిరుగుతుంది, రన్నింగ్ చేస్తే ఫుల్ సౌండ్ వస్తుంది. మిక్సీ మోటార్కు ఉన్నటువంటి నాలుగు బాడీ నట్లు, నాలుగు స్క్రూలను టైట్గా ఫిట్టింగ్ చేయకపోతే కూడా మిక్సీ రన్నింగ్లో సౌండ్ వస్తుంది. రిపేరింగ్ చేసినప్పుడు కరెక్ట్ నాలుగింటిని సమాంతరంగా సెట్ చేసుకోవాలి, లేదు అంటే మిక్సీ ఓవర్ సౌండ్ వస్తుంది. ఓల్డ్ మోటార్ అయినా మిక్సీ ఓవర్ సౌండ్ వస్తుంది. ఓల్డ్ మోటార్ అయినా కానీ మిక్సీ ఓవర్ సౌండ్ వస్తుంది. ఓల్డ్ మోటార్ ఉంటే వాడకపోవడం బెటరు. జార్లో జార్ను సెట్ చేసేటప్పుడు కింద టూ కప్లర్స్ ఉంటాయి. Mixie bottom coupler, jar coupler రెండు ఉంటాయి. ఆ రెండు ఏమాత్రం డిఫరెన్స్గా ఉండకూడదు, సమాంతరంగా ఉండాలి. లేదా జార్లో ఎక్కువ లోడు సరుకులు పోయకూడదు. చూడండి, ఇప్పుడు దీనికి సిక్స్ స్లాట్ కప్లర్ ఉంది, మరి జార్కు ఫోర్ స్లాట్ కప్లర్ ఉంది. రెండు డిఫరెన్స్ తోటి అక్కడ సెట్ చేయకూడదు. అదేవిధంగా ఈ జార్లో కూడా అధికంగా లోడుకు మించి ఏదైనా చట్నీ పట్టకూడదు. ఇవన్నీ ఈ మిక్సీ సౌండ్ రావడానికి ప్రధాన కారణాలు. ఫ్రెండ్స్, ఈ వీడియోను ఇంతవరకు ఓపికతో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.